రాష్ట్రవ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు కోలాహలంగా సాగుతున్నాయి. గణపతి బప్పా మోరియా నామస్మరణతో పల్లె పట్టణాలు మారుమోగుతున్నాయి. 3 రోజులుగా ప్రత్యేక పూజలందుకున్న గణనాథుడిని గంగమ్మ ఒడిలో చేర్చేందుకు భక్తులు బారులు కట్టారు. చివరిసారిగా వినాయక విగ్రహం ముందు నిలబడి సెల్ఫీలు దిగి జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ నిమజ్జనం చేశారు.
రాష్ట్రంలో గణేష్ నవరాత్రి వేడుకల సందడి నెలకొంది. గ్రామ గ్రామాన వివిధ ఆకారాల్లో కొలువుదీరిన వినాయకులు పూజలందుకుంటున్నారు. భాగ్యనగరంలోని పలు ప్రాంతాల్లో విభిన్న రకాల గణేష్లు కనువిందు చేస్తున్నాయి. గన్ఫౌండ్రీలోని వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వైద్యులపై జరుగుతున్న హత్యాచారాలు నివారించాలని ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం విశేషంగా ఆకట్టుకుంటోంది. కోటి, ఇసామియా బజార్, సుల్తాన్ బజార్, చప్పల్ బజార్లో బహుముఖ మట్టి గణపతులు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
విష్ణుం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే యస్య తత్రాధ్యాపారిషద్యా పరస్పరం విఘ్నేశ్వరం విశ్వక్సేన సమాశ్రయే.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ప్రజలకు సైబర్ మోసాల పట్ల అవగాహన కల్పించే విధంగా యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. 12,000 గంటలతో తయారైన వినాయకుణ్ణి ముంబై నుంచి హైదరాబాద్ కొంపల్లిలోని రాయ్ చాందిని మాల్కు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేశారు. గంటల వినాయకుడిని చూసేందుకు భక్తులు బారులు తీరారు. పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీనగర్ కాలనీలో శ్రీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి చిన్నపాక పద్మావతి శ్రీనివాసరావు తొలి పూజ నిర్వహించారు. కార్యక్రమంలో కాలనీ వాసులంతా పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా కీసర సిద్ధార్థ కాలనీలో వినాయకుడి విగ్రహం చేతిలోని లడ్డును 5 గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారు. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనాల సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు రద్దీని బట్టి అమల్లో ఉంటాయని స్పష్టం చేశారు. హుస్సేన్ సాగర్లో నిమజ్జనాల దృష్ట్యా పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు, మళ్లింపులు విధిస్తున్నట్లు పోలీసులు ప్రకటించారు. Telugu Talli flyover, NTR Marg, sailing club T junction, Necklace road, Panjagutta, Raj Bhavan, Lakdikapul, Karbala Maidan, Tank Bund, Kavadiguda, Musheerabad, Nallagutta తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపులు, ఆంక్షలు కొనసాగుతాయని తెలిపారు. 7 రోజుల పాటు ప్రయాణికులు ఆలస్యాన్ని నివారించి తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలని పోలీసులు కోరారు. సలహాలు, సూచనలు పాటిస్తూ ప్రయాణికులు తమకు సహకరించాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.